ఎంత సాధన చేసినా ఆ నిరంతరము ఆలోచనలో ఉంటే ఆ చేసిన సాధన ఫలితం అంతా వృధా అయిపోతుందండి. అంటే తీవ్రంగా ధ్యాన సాధన చేసేవాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఐదు నిమిషాల్లో ఆలోచనలు అయిపోయారు స్థాయికి వచ్చిన వాళ్ళు మనసు ఖాళీగా ఉంటుంది కానీ పనికిరానివి ఆలోచించు. ఒకవేళ ఏమైనా ఆలోచించినా ఉపయోగపడేది, లాభం కలిగించేది వాటిని ఆలోచిస్తారు. అందుచేత మిమ్మల్ని మీరు ఒక్కసారి గమనించుకోండి, మీ ఆలోచన విధానం గురించి గమనించుకోండి, ఎలా ఉంది చూసుకోండి. దీనికి ఎవరూ చెప్పక్కర్లేదు, ఎవరూ జడ్జి చేయక, మీకు మీరే జడ్జిలు. మీ ఆలోచనలు సృష్టి విరుద్ధంగా ఉంటే మీరు ఎంతో నష్టపోతున్నట్లు లెక్క. అంటే మీరు చేసే సాధన సరిపోలేదు అని లెక్క. ఎందుకంటే ప్రతి నెల అని చెప్పి నేను అంటూ ఉంటాను. చాలా మంది ఏంటి ప్రతి నెల ప్రతి నెల చేస్తారండి, ఒక నెల మళ్ళా నెల వచ్చే లోపల ఎన్ని మాటలు మాట్లాడతారు, ఎన్ని ఆలోచనలు ఆలోచిస్తారు, ఎన్ని పనులు చేస్తారు. భీమవరంలో సంపాదించుకున్న శక్తి ఈ నెలల్లో ఖర్చు పెట్టేస్తారు. ఏంటి ఉపయోగం ఏంటి? నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నారు ప్రతి నెల, కానీ మామూలుగానే ఉంటారు. అందుకే మన అదృష్టం కొద్దీ ఈ జూమ్ వచ్చింది. ఈ జూమ్ వల్ల మనం సీరియస్ గా చేసినట్లయితే ఆ రోజు కోల్పోయిన శక్తి అంతా మళ్ళా పుంజుకుంటాం. ఎప్పుడైతే భీమవరం వస్తామో ఆ శక్తి అదనంగా మనకు పెరుగుతూ ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు కోల్పోయిన శక్తి జూమ్ వల్ల మనం సంపాదించుకుంటాం. అలాగే భీమవరంలో లేకపోతే ఇతర క్లాసుల్లో మనం పాల్గొనడం వల్ల అదనంగా శక్తి సంపాదించుకునేడానికి ఆస్కారం ఉంది. అలా కంటిన్యూ వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా వారిలో శక్తి చాలా పెరుగుతుంది. ఇక్కడ ఏంటంటే శక్తి పెరిగింది ఎవరికి కనిపించదు, శక్తి తగ్గిపోయింది ఎవరికి కనిపించదు. అంచేత మామూలుగానే ఉంటారు, చేశామనుకుంటారు అంతే. శక్తి ఉందా లేదా అది ఎవరు గమనించుకోలేరు. మీ ప్రవర్తనని బట్టి మీరు చూసుకోగలిగితే, కంపేర్ చేయగలిగితే మీరు తేలిగ్గా తెలుసుకుంటారు. దానికి కాస్త మీ బుద్ధి కూడా పనిచేయాలండి. అందుకే బుద్ధిని కూడా ఇంప్రూవ్ చేసుకోమంటారు. ఎవరైతే బుద్ధి బాగా డెవలప్ చేసుకుంటారో ఇవన్నీ ఆలోచించగలరు. మీకు మీరు ఆలోచిస్తారు. ఒకళ్ళ సలహా మనకు అక్కల, బుద్ధే నడిపిస్తుంది. బుద్ధి పెరిగే కొద్దీ మిమ్మల్ని ప్రాపంచికం వైపు నడిపించదు, మిమ్మల్ని ఆధ్యాత్మిక వైపు నడిపిస్తుంది. ఆ బుద్ధి ఆత్మ వైపు నడిపిస్తుంది. ప్రాపంచిక లాభాలు ఆసక్తి కలిగించవు బుద్ధి ఉన్న వాళ్ళకి. ఆధ్యాత్మిక లాభాలే వాళ్ళకి ఆకర్షితమవుతాయి. వాడి జీవితం చాలా మారిపోతుంది. చేత ఈ బుద్ధి కూడా మనసు శుద్ధమవుతేనే, ఇలాంటివన్నిట్లోంచి బయటపడితేనే ఆ బుద్ధి అన్నది వికసించే అవకాశం ఉంది. బుద్ధి బాగా పరాకాష్ఠకి వెళ్ళినప్పుడు వారిలో జ్ఞానం కూడా కలుగుతూ ఉంది. పత్రిగారు చెప్పారు ఒక సందర్భం, మనసు బుద్ధి. మనసు హండ్రెడ్ పర్సెంట్ ఉంటే బుద్ధి జీరోలో ఉంటుంది. మనసు అరవై శాతం ఉంటే బుద్ధి నలభై శాతం, మనసు యాభై శాతం ఉంటే బుద్ధి యాభై శాతం, మనసు ముప్పై శాతంలో బుద్ధి డెబ్బై శాతంలోకి వస్తుంది. ఈ బుద్ధి శాతం పెంచుకోగలిగిన వాడు చాలా గొప్పవాడు. బుద్ధుడికి వంద శాతం బుద్ధి ఉన్నవాడు. మనసును జీరో చేశాడు, అందుకే అంత గొప్పవాడు. ఆయన మాటలు అంత ఆకర్షణగా, ఎంతమందినైనా కన్విన్స్ చేయగలడు. ఎవడు ఏది అడిగినా పరిష్కారం చేయగలడు, సరైన మార్గంలో నడిపిస్తాడు.